రాజమహేంద్రవరం స్థానిక టౌన్ హాల్ ఎదురుగా తూర్పుగోదావరి టేబుల్ టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో త్రిషాల్ రాజ్ కుమార్ సత్కార కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ క్రీడాకారులు కష్టపడి ఆడి రాజమండ్రికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, మీ తల్లిదండ్రులతో పాటు నేను నా సంస్థ ద్వారా ప్రోత్సహించడమే కాక ప్రభుత్వం నుంచి కూడా మీకు తగిన సహాయ సహకారాలు అందించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. త్రిషాల్ రాజ్ కుమార్ కు శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు నగదు బహుమతినిచ్చి ప్రోత్సహించారు. నగర ప్రముఖులు రాజ్ కుమార్ ను అభినందించారు.
కానీ అనుకున్న విధంగా మనకి క్రీడాకారులకు అనుకున్న విధంగా మనం ఇంకా ప్రోత్సాహాలు అందించలేకపోతున్నాం అన్నది నా తాలూకు అభిప్రాయం. ఆ ఫ్యాన్ పక్కన మీట్ అనేది జరిగింది. మీట్ జరిగినప్పుడు స్వతహాగా ఎక్కడైనా ఒక స్పోర్ట్స్ మీట్ జరిగితే ప్రభుత్వాల నుంచి సహకారం అయితే ఉండదు. స్వచ్ఛంద సంస్థలు, దాని మీద అభిమానం ఉన్న క్రీడాకారులే చేస్తారు. ఆ రోజుల్లో వీళ్ళు పెట్టిన మెను నాకు ఇంకా గుర్తుంది. Prawn curry, chicken curry
Important టోర్నమెంట్లో గోల్డ్ మెడల్ సంపాదించడం చాలా సంతోషం. నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, శరత్ కమల్ రిటైర్ అయిపోయాడు టేబుల్ టెన్నిస్ నుంచి. ఎందుకంటే నీ గురించి నువ్వు ఆ పని కాకపోతే అందరి ఆకాంక్ష రాజమండ్రిలో అందరూ టేబుల్ టెన్నిస్ ప్లేయర్స్ కాకపోయినా రాజమండ్రి వాస్తవ్యులు అందరి యొక్క ఆకాంక్ష నువ్వు మళ్ళీ శరత్ కమల్, అతను తెలుగువాడు, చెన్నైలో పుట్టి పెరిగినా తెలుగువాడు. అలాగే నువ్వు కూడా ఆ రకమైన పేరు సంపాదించి పది కాలాల పాటు ఈ టేబుల్ టెన్నిస్ చరిత్రలో నీ పేరు ఉండాలని ఆశీర్వదిస్తున్నాను.
మనం అందరం కూడా ఎంతో గర్వంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎంతో ఉంది. త్రిశూల్ రాజ్ కుమార్ టెన్త్ చదువుతూ మరి ఇలాగా ఇండోర్లో జరిగిన టేబుల్ టెన్నిస్ నేషనల్ ఛాంపియన్షిప్లో గోల్డ్ మెడల్, అలాగే డబుల్స్లో గోల్డ్ మెడలిస్టు, అలాగే సింగిల్స్ బ్రాంజ్ మెడల్ సాధించారు. మరి ఇంత ఘన సాధించడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. గతంలో వీళ్ళ పెద్దలు పూర్వీకులు ఈ టౌన్కి ఎంతో అనుబంధం ఉంది.
కూడా వెళ్ళి రిప్రజెంట్ చేయొచ్చు అనుకుంటున్నాను. విజయవాడ, గుంటూరు పట్టుపట్టి సీఎం గారిని అడిగి ఖేలో ఇండియా జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ మీట్లో షటిల్ మళ్ళీ రాజమండ్రిలోనే పెట్టాలని చెప్పి అడగడం, దాన్ని కూడా సూత్రప్రాయంగా అంగీకరించడం కూడా జరిగింది. అంటే ఏదో విధంగా మీట్స్ జరిగితే.
మేము అధికారంలో వచ్చిన వెంటనే సౌత్ ఇండియా మీట్ పెట్టున్నాం. సౌత్ ఇండియా మీట్ సొంత ఖర్చులతో సుమారు ఫార్టీ ల్యాక్స్ అయ్యింది. సొంత ఖర్చులతో పెట్టున్నాం. పెట్టడం వల్ల ఏమైంది? తమిళనాడు, తెలంగాణ, అండమాన్ నికోబార్, కేరళ, గోవా, ఈ అన్ని స్టేట్స్ నుంచి కూడా ప్లేయర్స్ వచ్చారు. Almost eight to nine states నుంచి వచ్చారు. రావడం వల్ల ఏమవుతుందంటే, ఒకటి స్పోర్ట్ని మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళడం ఒకటైతే, మన సుందరమైన నగరం పది మందికి తెలుస్తుంది, మన కల్చరల్ సిటీ అందరికీ తెలుస్తుంది. ఈ విధంగా కూడా మనం ఒక రాబడి కూడా క్రియేట్ చేసుకోవచ్చు, రెవెన్యూ జనరేట్ చేయొచ్చు అనే ఆలోచనతోటే ఈ మీట్స్ పెడుతున్నాం. రాబోయే రోజుల్లో మరిన్ని పెట్టాలని, వీళ్ళందరూ కూడా మరింత ఫ్లరిష్ అవ్వాలని ఇందాక చెప్పారు.
నమస్కారం అందరికీ. త్రిశాల్ రాజ్ కుమార్ వాళ్ళ ఫాదర్ నేను. మేము నా పేరు సూర్యప్రకాష్. మేము స్టార్ట్ చేసిందంటే ఫస్ట్ నేను స్టార్ట్ చేసిందంటే ముందు కారణం మా నవీన్, ఉమేష్ వలన. వాళ్ళే మాకు ఆదర్శం. మాకు వాళ్ళ నాన్నగారు కూడా మాకు బాగా సపోర్ట్ చేసేవారు. తర్వాత మా అబ్బాయిని స్టార్ట్ చేసాం. ఇక్కడ ఫస్ట్ కోచ్ ఇక్కడ త్రిశాల్ రాజ్ కుమార్కి వేణుగోపాల్ సార్, నెక్స్ట్ సుబ్బారావు సార్, తర్వాత వీడు ఆర్జిడిటీ కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు. నెక్స్ట్ వీడు లాస్ట్ ఇయర్ వీడికి పిఎస్పిబి సెలక్షన్ వచ్చింది. ఇప్పుడు India number four five equals tie ఉన్నాయి పాయింట్స్. ఇప్పుడు ప్రతి ఇండియా నెంబర్ ఫోర్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ ఇయర్ మాత్రం ఇప్పుడు త్రీ మెడల్స్ కొట్టాడు. ఇప్పుడు ఇంటర్నేషనల్ రిప్రజెంట్ చేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం. ఏ మెడల్? ఇండియాలో ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ మెడల్ కొట్టాడు. డబుల్స్ గోల్డ్, టీమ్ గోల్డ్, ఇండివిజువల్స్లో థర్డ్ ప్లేస్ వచ్చింది, బ్రోంజ్ మెడల్ వచ్చింది. ఇప్పుడు ఇంటర్నేషనల్స్ రిప్రజెంట్ చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు త్రిషాల్ రాజ్ కుమార్. రీసెంట్గా జరిగిన ఇండోర్ టోర్నమెంట్లో నాకు మూడు మెడల్స్ వచ్చాయి. డబుల్స్లో gold, individuals bronze, teams gold. నేను చిన్నప్పటి నుంచి టీటీ స్టార్ట్ చేయడానికి కారణం మా డాడీ, మా మమ్మీ మా సపోర్ట్ చేశారు బాగా. మా coaches Venu sir, Subbarao sir, Bheemu sir, Reddy sir నాకు ఎంతో సపోర్ట్ చేశారు టీటీ గురించి. టౌన్ హాల్లో నేను ఆడేవాడిని. రీసెంట్గా స్టేట్లో కూడా ఫస్ట్, సెకండ్ వచ్చేవి నాకు. రీసెంట్గా పిఎస్పిబి పెట్రోలియం స్పోర్ట్స్ ప్రమోషన్ బోర్డుకి సెలెక్ట్ అయ్యాను. ఇప్పుడు నేషనల్స్లో ఇలాగే వచ్చిన నాకు చాలా గర్వంగా ఉంది. ఇప్పుడు ఇంటర్నేషనల్లో కూడా నా గోల్ ఏంటంటే ఇండియాకి రిప్రజెంట్ చేసి ఇండియాకి మెడల్ తేవాలని నా గోల్. Thank you.
ఈరోజు ఇండోర్లో జరిగిన జాతీయ స్థాయి sub junior table tennis championship విభా విభాగంలో రాజమండ్రికి చెందిన సూరపురెడ్డి త్రిషాల్ రాజ్ కుమార్ మూడు విభాగాల్లో మెడల్ సాధించడం అనేది రాజమండ్రికి చెందిన నాకు, అలాగే రాజమండ్రి చెప్- ఆ, చెందిన మనందరికి కూడా చాలా ప్రౌడ్ మూమెంట్. ఎందుకంటే ఇదివరకు ఎవరైనా గెలిచినా కూడా ఒక బ్రాంజ్ మెడల్ ఏదో అలా వచ్చేది. కానీ మన త్రిషాల్కి సబ్ జూనియర్ విభాగంలో, డబుల్స్ విభాగంలో గోల్డ్ మెడల్, అలాగే టీమ్ విభాగంలో గోల్డ్ మెడల్ అండ్ ఇండివిజువల్లో బ్రాంజ్ మెడల్, ఒకేసారి మూడు నేషనల్ మెడల్స్ రావడం జరిగింది. ఈ విధంగా రాజమండ్రి చరిత్రలో కానీ, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ, తెలంగాణలో కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా ఇంతటి పెద్ద విజయాన్ని సాధించలేదు.
తన చిన్నప్పటి నుంచి కూడా నేను చూసామండి. చిన్నప్పుడే చాలా మంచి స్టైలిష్ గేమ్ తనది, లెఫ్టీ ఆడతాడు. సో అది కూడా తనకు ఒక ప్లస్ పాయింట్ అయింది. అలాగే తన పేరెంట్స్ అయిన సూర్యప్రకాష్ అండ్ వాళ్ళ మదర్ శైలు గారు, వాళ్ళు కూడా ఎంతో కష్టపడి ఒక మిడిల్ క్లాస్ నుంచి వచ్చినా కూడా ఏ విధంగా ఈ ఖర్చులన్నీ భరిస్తూ ఎంతో కష్టపడి తనను ఆడించారు. అలాగే తను రానున్న రోజుల్లో అంతర్జాతీయ స్థాయిలో కూడా మెడల్ సాధించి మన ఇండియాకి ఎంతో పేరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.